ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.
వినుకొండ నియోజకవర్గం పెదకంచెర్ల గ్రామ చెరువు ఆక్రమణపై గ్రామ ప్రజల వినతి. వినుకొండ రూరల్ మండలం పరిధిలోని పెదకంచెర్ల గ్రామ చెరువు మీద జరుగుతున్న ఆక్రమణలను తొలగించి గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు కలిసి ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని సమర్పించారు. గ్రామస్తుల ఆందోళనలను సమగ్రంగా విన్న కలెక్టర్ గారు ప్రస్తుతం జరుగుతున్న గ్రామ సర్వేలో భాగంగా చెరువు ఆక్రమణలను వెంటనే పరిశీలించి అవసరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. గ్రామ అభివృద్ధి కోసం ప్రజలంతా ఏకమై ముందుకు రావడాన్ని ఆయన అభినందించారు. గ్రామ ప్రజలు తెలిపిన వివరాల ప్రకారం వినుకొండ నియోజకవర్గానికి చెందిన జీడీసీసీ చైర్మన్ మక్కెన మల్లికార్జున్ రావు గత కొన్ని సంవత్సరాలుగా చెరువు భూభాగాన్ని ఆక్రమించి గ్రామానికి చెందాల్సిన ప్రయోజనాలను వ్యక్తిగత ప్రయోజనాల కోసం వినియోగిస్తున్నారని ఆరోపించారు. ఈ చర్యల వల్ల గ్రామ అభివృద్ధి ఆగిపోయి ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని గ్రామస్తులు కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. గ్రామానికి అవసరమైన నీటి సౌకర్యాలు మరియు అభివృద్ధి పునరుద్ధరించాలంటే చెరువుపై ఉన్న ఆక్రమణలను పూర్తిగా తొలగించాలని కోరిన గ్రామ పెద్దలు ప్రజల తరఫున కలెక్టర్ గారిని వేడుకున్నారు. గ్రామ అభివృద్ధిని కాపాడేందుకు జిల్లా పరిపాలన నుంచి త్వరితగతిన చర్యలు వస్తాయని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.
కెనాలు చెక్కవాగు, మిగిలిన వాటర్ పోయేది అలుగు సంబంధించి సర్వే చేయమని అడగటం కోసం మన అర్జీ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. మాకు ముఖ్యంగా మా చెరువుకి మన నాగార్జున సాగర్ నుంచి మాకు వాటర్ రాకపోయినా కూడా వర్షాధారం మీద ఆధారపడ్డప్పుడు మా చెరువు ద్వారా కనీసం మా పొలం వరకు పంటలు పండించుకోవడానికి కూడా మాకు అవకాశం ఉంటుందన్నమాట. పెద్ద చెరువు, దాదాపు మా పూర్వీకులు 500-600 ఎకరాల చెరువు అంటా ఉంటారు. దానికి సంబంధించి ఆర్ఎస్ఆర్ ప్రకారం ఆ చెరువు యొక్క విస్తీర్ణం, ఆ చెక్కవాగు, అలుగు ఈ మూడుని సర్వే చేయించి వాటి హద్దులు నిర్ణయిస్తే దానివల్ల ఏంటంటే ఈ ఆక్రమణలు తీసివేయడం జరుగుద్ది, నీటి నిల్వ సామర్థ్యం పెరిగి ఎక్కువగా పంటలు పండించుకోవడానికి ఎక్కువ విస్తీర్ణం, ఎక్కువ మన సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ ఇంకొకటి, ఈ మొన్న వర్షానికి గత ఒక 15 రోజుల క్రితం వచ్చిన వర్షానికి కూడా ఈ చెరువు నుండి విడుదలయ్యే నీరు ఎక్కువ కావటం వల్ల అలుగు ఆక్రమణలకు గురయ్యి ఊరి మీద కూడా వెళ్ళే ప్రయత్నం జరిగింది. ఆ సకాలంలో అక్కడ జనం స్పందించడం, ఆ విషయం తెలిసి త్వరితగతిన మన కలెక్టర్ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు కూడా వచ్చి చూసి ఇదొక్క సర్వే చేసి ఈ ఆక్రమణలను మొత్తం తీసివేయవలసిందిగా రెవెన్యూ అధికారులు కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా మేము మా దీన్ని త్వరితగతిన రేపు ఈ 2-3 నెలల్లో పూర్తి చేయడానికి ఇప్పుడు ఆల్రెడీగా మా ఊరు రీసర్వే జరుగుతుంది కాబట్టి ఈ రీసర్వేలో భాగంగా ఇప్పుడు ఇవన్నీ కూడా చేసేస్తే ఒకేసారి పని అంతా అయిపోయింది అనే ఉద్దేశం మీద మేము ఇక్కడ కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి అర్జీ పెట్టుకోవడం, ఆమె బాగా ఈ విషయం పట్ల స్పందించిన తీరు కూడా మాకు బాగా ఆనందపడడం, తీసి అన్ని కూడా మీరు ప్రజా సమస్యల మీద మీరు గ్రామానికి సంబంధించిన విషయం అడుగుతున్నారు కాబట్టి మేము కూడా దానికి ఇంకా బాగా సహకరిస్తామని చెప్పి ఈ విషయాన్ని త్వరితగతిన పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది.
మధ్యలో.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.